శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 14వ అధ్యాయము వృషోత్సర్గము. కార్తీక మాసంలో కన్యాదాన ఫలం వివరించిన తరువాత వశిష్ఠుల వారు జనక మహారాజుకు జన్మాంతరకృత పాపాలు నశింపజేసే వృషోత్సర్గాన్ని వివరించడం ప్రారంభించెను. రాజా, కార్తీక పౌర్ణమి నాడు పితృదేవతల ప్రీతి కొరకు ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టిన వారికి కలిగే పుణ్యాన్ని గురించి వివరిస్తాను విను. ఆ విధంగా చేసిన వారికి కోటి పర్యాయాలు గయాశ్రాద్ధం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఈ మాసానికి మించిన మాసం మరొకటి లేదు. పితృదేవతలు పుణ్యలోకాల్లో ఉన్నప్పటికీ మన కులంలో పుట్టిన వారు ఎవరైనా కార్తీక పౌర్ణమి నాడు నీలవర్ణం గల ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టినట్లయితే దానివలన మనకు తృప్తి కలుగుతుంది అని పితృదేవతలు సదా కోరుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో ధనవంతుడు గాని, బీదవాడు గాని, పిసినారి గాని వృషోత్సర్గం చేయకపోయినట్లయితే వాడు యమాజ్ఞ వలన అంధతపస్సు అనే నరకం పొందుతాడు. ప్రతి సంవత్సరం పిండదానం వలన, గయాశ్రాద్ధం వలన, ప్రత్యాబ్దిక శ్రాద్ధం వలన, పుణ్యస్థలాలకు యాత్రలు చేయటం వలన, అమావాస్యలో తర్పణాలు విడువుట వలన, మహాలయ శ్రాద్ధం వలన ఎంత పుణ్యం కలుగుతుందో అంతకంటే ఎక్కువ పౌర్ణమి నాడు చేసిన వృషోత్సర్గం వలన కలుగుతుంది. అటువంటి వృషోత్సర్గం కంటే మించిన పుణ్యకర్మ లేదు. ఇది గయాశ్రాద్ధాలతో సమానమని పెద్దలంటారు. కార్తీకంలో పౌర్ణమి నాడు ఎద్దు నచ్చు వేయించిన వానికి అన్ని ధర్మాలు చేయుట కంటే మించిన ఫలం కలుగుతుంది మరియు దేవర్షి పితృ రుణాల నుండి విముక్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయలు దక్షిణతో దానం చేసిన వాడు సర్వభూమండలాధిపతి అవుతాడు. దీపదానం చేస్తే అన్ని పాపాలు పోవుటయే కాక ఉత్తమగతి ప్రాప్తిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు ఈశ్వర ప్రీతి కొరకు శివలింగ దానం చేసినవాడు భూలోకంలో సుఖాలు అనుభవించిన తదుపరి జన్మాంతరములో సార్వభౌముడవుతాడు. ఈ మాసంలో శివలింగ దానం మోక్షప్రదము. అట్టి శివలింగ దానం చేయకుండా కార్తీక వ్రతం అనుష్ఠించినట్లయితే వాని పాపాలన్నీ వజ్రపు పూత పూసినట్లు కఠినంగా అవుతాయి. కార్తీక వ్రతం దుర్లభమని, విస్తార ఫలం ఇస్తుందని చెప్పబడిందని పితృశేషాన్ని భుజించడం, నిషిద్ధమైన దానిని భక్షించడం, తిలదానం పట్టడం, పొరుగిండ్లలో భుజించడం, శ్రాద్ధ భోజనం చేయడం అనే ఈ ఐదింటిని కార్తీక వ్రతం చేసినప్పుడు వదిలిపెట్టాలి. అంతేకాక నివేదన చేయని అన్నాన్ని, ఉపనయనాది సంస్కారాలు లేని వాళ్ళు అన్నాన్ని, పూజారి ఇండ్లలోని అన్నాన్ని, పంక్తి భోజనం, శూద్రదానం, విధవ వండిన అన్నాన్ని కార్తీక మాసంలో విడిచిపెట్టాలి.
కార్తీక మాసంలో సూర్యచంద్ర గ్రహణ కాలాలలోనూ, ప్రత్యర్థి శ్రాద్ధంలో ఆదివారం నాడును, అమావాస్య పౌర్ణమి యందు రాత్రి భోజనం చేయరాదు. ఏకాదశి నాడు పగలు రాత్రి నిషిద్ధ దినాలలోనూ, దశమి ద్వాదశుల యందును, వ్యతిపాత వైధృత యోగాలలోనూ కార్తీక వ్రతం చేసేవారు, మాసవ్రతం చేసేవారు రాత్రివేళ భోజనం చేయరాదు. భోజన నిషేధం గల రోజులలో ఛాయపక్తం మహర్షుల చేత విధించబడి ఉండడం వలన సూర్యాస్తమయానికి ముందే భోజనం చేయాలి. దాని వలన నక్తవ్రతం కలుగుతుంది. కాబట్టి నక్తమును అనగా రాత్రి భోజనాన్ని చేయరాదు. అన్ని పుణ్యాలను ఇచ్చే కార్తీక వ్రతం చేసేటప్పుడు నిషిద్ధ దినాలలో భోజనం చేస్తే వచ్చే పాపం ఇంత అని చెప్పలేము. అందువలన తప్పక కార్తీక వ్రతం చేయాలి. కార్తీక మాసంలో పగటి నిద్ర, కంచుపల్లెంలో భోజనం, నిర్బంధపూర్వక నిద్ర, ఇంటిలో స్నానం చేయటం, నూనెతో తలంటు పోసుకోవటం, రాత్రి భోజనం చేయటం, శాస్త్రనింద, వేదనింద వదిలిపెట్టాలి. వేడి నీటితో స్నానం చేయరాదు. శరీర బలం ఉండి కూడా వేడి నీళ్లతో స్నానం ఆచరిస్తే కళ్ళుతో స్నానం చేసినట్లగును. రాజా, కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నదీ స్నానం చేయవలెను. అవకాశం లేని ఎడల కాలువలు, చెరువులు, కోనేళ్లు పుణ్యనదులుగా అనుకొని స్నానం చేయవచ్చును. స్నానం చేసిన తరువాత సూర్యమండలం మధ్యనున్న శ్రీ విష్ణుమూర్తికి నమస్కరించి విష్ణు కథలు చెప్పుకుంటూ ఇంటికి రావలెను. సాయంకాలం సంధ్యావందనాలు, సాష్టాంగాలు చేసుకొని కాళ్ళు కడుగుకొని ఆచమనం చేసి ఈశ్వరునికి కర్మోక్త ప్రకారం షోడశోపచార పూజ చేయాలి. ఈ మాసమంతా సహస్రనామార్చన చేయాలి. ప్రతిరోజు సాయంకాలం విష్ణు సన్నిధిలో దీపమాలలుంచాలి. పీనాసితనం చూపక తన యథాశక్తిగా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలివ్వాలి. నక్తవ్రతం చేసేవారికి అన్ని పాపాలు కృషించిపోతాయని నారదాది మహర్షులంటారు. కార్తీక చతుర్దశి రోజున పితృదేవతలను ఉద్దేశించి భక్తితో ఒక బ్రాహ్మణునికైనా భోజనం పెట్టిన వారి పితరులంతా సంతోషంతో తృప్తి పడతారు. నువ్వుల దానం చేస్తే పితృదేవతలంతా తృప్తి చెందుతారు. ఫలదానం చేస్తే సంతాన నష్టం కలగదు. కార్తీక చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేసిన వారు శంకరతుల్యులవుతారు. పరమ పవిత్రమైన ఈ అధ్యాయం విన్నవారికి పాపాలన్నీ నిస్సంశయంగా నశిస్తాయి. ఈ కార్తీక వ్రతం చేయని వారికి 100 నీచ జన్మలు, తదుపరి 200 నక్క జన్మలు, 300 పంది జన్మలు, 400 కుక్క జన్మలు, 500 పిల్లి జన్మలు, 600 ఎలక జన్మలు కలుగుతాయి. కార్తీక వ్రతం చేసేవారికి 15 జన్మలకు ముందే ఆ పుణ్యప్రభావం వలన తన నిమిత్తం వృత్తులను చేర్చుకొనుము.
మరుజన్మలో జ్వాలావర్తుల సంయోగం లభిస్తుంది. కార్తీక ద్వాదశి నాడు తన పుణ్య శరీరమున విష్ణు సన్నిధానంలో మహా గొప్ప జ్వాల కలుగుతుంది. జన్మాంతరంలో దివ్య శరీరం దాల్చి విష్ణులోకాన్ని పొందుతారు. ఈ నెలంతా వ్రతం చేయనివాడు ద్వాదశి నాడైనా వ్రతం చేసి ఉత్తమ దీపం వెలిగించడం వలన విష్ణు సాయుధ్యం పొందుతాడు. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహాత్మ్యమందలి 14వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ.